Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి గుండె నిండా గుడి గంటలు. ఇక బాలు మీనా అయితే బాధపడుతూ ఉంటారు ఈ ప్రోమోలో. ఇక బాలు అయితే సెకండ్ హ్యాండ్లో కారు కొనడం జరుగుతుంది కదా, వాటి కీస్ అయితే వాళ్ళ నాన్నకి ఇవ్వడం జరిగింది. ఆ కీస్ కోసం అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ కూడా వస్తాడు. ఇక్కడ మనోజ్, రోహిణి, మీనా, ఇంకా వాళ్ళ అత్త ప్రభావతి, వాళ్ళ మామయ్య, ఇంకా రాజేష్ కూడా ఉంటారు. అందరూ హాల్లోకి వస్తారు. మొన్న కారు కొన్నాను కదా, అది రాజేష్కి నేను అద్దెకి ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పేసి బాలు అయితే వాళ్ళ నాన్న అడుగుతాడు. అవునా, మంచి ఆలోచనే అని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. ఆ కీస్ అయితే ఇచ్చేస్తాడు వాళ్ళ నాన్న. తీసుకో, ఇలాగే నువ్వు హ్యాపీగా సొంత కారు కొనుక్కోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే రాజేష్కి కీస్ ఇస్తాడు. ఇక రాజేష్ అయితే ఆ కీస్ తీసుకో, అలాగే రెండు వందల కార్లు కొనాలి, రెండు వందల కార్లు కొని నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ కావాలి అని చెప్పేసి రాజేష్ అయితే బాలుని అంటాడు. బిజినెస్ మ్యాన్ కావడం అంటే అది మా ఆషామాష కాదు, చాలా పెద్ద పనితో కూడుకున్నది, అది మీలాంటి వాళ్ళు కాలేరు అని చెప్పేసి మనోజ్ అయితే సెటైర్ వేస్తాడు. ఇక ఆ మాటతోటి మీనా అయితే నా బంగారం ఎత్తుకు వెళ్తే పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతారా అని చెప్పేసి మీనా అంటుంది. ఆ మాటకైతే ఇక రోహిణికి మనోజ్కి అయితే కోపం వస్తుంది. ఏదో రెండు కార్లు అద్దెకి తీసుకొని కొనుక్కోగానే పెద్ద బిల్డప్ ఇస్తున్నావేంటి మీనా అని చెప్పేసి వాళ్ళ అత్త ప్రభావతి అయితే అంటుంది. ఏమన్నారు ఇప్పుడు, ఏమన్నారు మీరు? ఈ ఈ కార్లే రేపటి నాడు సొంత కార్లు కొనుక్కొని రేపటి నాడు ఇంకా పెద్ద రిచ్ కాబోతావు అని చెప్పేసి మీనా అయితే చిట్క వేసి అంటూ ఉండగానే బాలు అయితే ఆపుతాడు. ఏ మీనా ఆగు ఆగు అని చెప్పేసి ఆపుతాడు. ఇదివరకు ఒకసారి బంగారం గురించి కూడా ఇలాగే మీనా శపథం చేయడం వల్ల బాలు అయితే ఆ బంగారం కొనుకరాలేక చాలా ఇబ్బంది పడ్డాడు. కాబట్టి కారు విషయంలో కూడా అలాగే ఆపుతాడు. అందుకనే ఇక మీనానైతే ఆపడం జరుగుతుంది. మరి ఇదే అండి ఈరోజు ప్రోమో అయితే. ఈరోజు ప్రోమోలో అయితే వాళ్ళ అత్తయ్యకి శపథం చేస్తూ ఉంటుంది. మరి రేపు వచ్చే ప్రోమోలో ఏం జరగబోతుందో చూడాలంటే ఈ వీడియోని అయితే మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం మీకు ఎలా అనిపించిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. చివరిగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.